హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా సాటర్డే లాగైతే. నిన్న సాయంత్రం అయితే ఐదింటి కాడ నుంచి నాలుగున్నర టైం కాడ నుంచి అయితే వాన పడుతూనే ఉంది. నైట్ కూడా ఒకటి అరొకటి పడుతూనే ఉన్నాయి. ఒక ఎరకాడైతే ఆగిపోయినట్టున్నాయి. ఇంకైతే కొంచెం చలిగా ఉంది కదా, వాన పడితే ఇంకేంటంటే లేవడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. నాకు కూడా ఈరోజు అయితే అలాగే అనిపించింది. తెల్లారులు వేసేసరికి అయితే కొంచెం అయితే చినుకులు అయితే తక్కువగానే ఉన్నాయి, కానీ ఒకటి ఒకటి రాలుతూనే ఉన్నాయి. ఉదయాన్నే లేసి అయితే నాదైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను. చెప్పాను కదా, ఈ మధ్య అయితే నాలుగైదు రోజుల నుంచి అయితే కల్లాపు అయితే చల్లలేదు. ఇప్పుడు ఆ చినుకుల మీద కల్లాపు చల్లామనుకోండి జారు కిందే ఉండాల్సి వచ్చింది. అందుకని అయితే కల్లాపు అయితే చల్లట్లేదు. కొంచెం పొడిగా ఉంటేనే ఒక చుక్కు వట్టి నీళ్ళు చల్లేసి ముగ్గేసి వస్తాను, లేకపోతే మాత్రం చిమ్మేసి ముగ్గు అయితే వేసేసి వస్తున్నాను. ఇంకా అయితే అంట్లన్నీ అయితే ఫస్ట్ అయితే సింక్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అంట్లో ఎన్ని తీసేసి పక్కనగానే వేసేసుకున్నాం అనుకో పని కొంచెం వైనంగా ఉంటుందని. ఈరోజు అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే చింతపండు అయితే నానేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం అయితే నానేసింది ఫ్రిడ్జ్లో ఉంది, ఇంకొంచెం అయితే నానేసి అయితే గిన్నెలో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అయితే పప్పు అయితే మాత్రం కందిపప్పు లేవు ఇంట్లో, కొంచెం పెసరపప్పు ఉన్నాయి. ఈ మధ్య ఎక్కువ పెసరపప్పే వాడుతున్నాం, కందిపప్పు అంత వాడట్లేదు. ఎందుకనో కందిపప్పు అంత టేస్ట్ అనిపించట్లేదు, పప్పు చేసినా కానీ ఏదైనా కానీ పెసరపప్పే టేస్ట్ కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని పెసరపప్పే ఎక్కువగా తెచ్చుకొని పప్పుచారుకి కానీ సాంబార్కి కానీ మళ్ళీ తోటకూర పప్పుల్లోకి వాటిలోకి కానీ తోటకూర పులకూర చేసుకున్నా కానీ వాటిలోకి వేటిలోకైనా కానీ ఎక్కువ పెసరపప్పే వాడుకుంటున్నాం ఈ మధ్య. ఇంకా పప్పు కూడా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, కందిపప్పు కంటే పెసరపప్పే టేస్ట్ ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు ఏంటంటే మనం మామూలుగా కందులు తెచ్చుకొని వేయించుకొని విసురుకొని చేసుకుంటే పప్పు అసలు ఉదరాబదర ఉడకలేండి. ఉదరాబదర ఉడికినా కానీ అసలు ఎంత రుచిగానే అనిపించేది. ఇప్పుడు అసలు పప్పు టేస్టే అనిపించట్లేదు. ఎందుకు నాకు అందుకని చెప్పేసి పెసరపప్పు టేస్ట్ ఎక్కువగా ఉంటుందని పెసరపప్పు చేసి తెచ్చుకొని చేసుకుంటున్నాము. ఇంకా అయితే నేనైతే బియ్యంలో ఏంటంటే ఎక్కడైనా ఒక రాయి ఉంటుంది అని చెప్పేసి ఏరి చూపించాను. కొంచెం ఏరుకొని బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మునక్కాయలు వచ్చేసి నేను నైటే కోయించుకోవడం మర్చిపోయాను. నేను అనుకోలేదు పప్పుచారు చేసుకుందామని. బీట్రూట్ ఉన్నాయి, బీట్రూట్ ఫ్రై చేద్దాము, ఫ్రై చేసేసి ఇంకేదన్నా పచ్చడి కానీ రసం కానీ పెడదాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకో ఎందుకో సరేలే సాంబార్ చేద్దాం ఈరోజు శనివారం కదా, అది కాక శనివారం అయితే కొంచెం ఎక్కువ పప్పు పప్పుచారు చేసుకుంటారు కదా అలా అని ఇంకా అందుకని చెప్పేసి అప్పటికప్పుడు అనుకున్నాను. ఇంకా తర్వాత అయితే బియ్యం గడిగి పెట్టేసి అంట్లు తోముకున్నాక ఇంక మా వారిని లేపి కోసిమంటే కోసిస్తారు. ఏంటంటే మనకే చెట్టు ఉందండి, చూపించాను కదా బర్రెల దగ్గర, అక్కడ చెట్టు ఉంది. కాయలు అయితే లేవు, ఎడన్నా ఒక పింద అరపిందా ఉన్నాయి. అవి కొంచెం ముదిరితే ఇంకెవరన్నా అడిగితే లేవని చెప్పేసి మా ఇది ఇంట్లోకి మోయినంగా ఉంటాయి కదా ఎడన్నా ఒక కాయ ఉంటాయని చెప్పేసి మేము ఉంచుకున్న అవసరం అయితే ఎప్పుడైనా వారానికి పది రోజులకు ఒకసారి అయితే మునక్కాయ పులుసు కానీ సాంబార్ కానీ అలాగైతే చేసుకుంటా ఉన్నాము. నేనైతే అన్నానికి ఎక్కువ అయితే అద్దెసరు పెడతాను. మీకు అద్దెసరు అంటే తెలుసో తెలీదో, రివర్స్లో పెట్టి చూపించాను, కనిపించదో కనిపించదో చూడండి. మధ్యలో ఏళ్ళు నడిమేలు గీత ఉంటుంది కదా, ఆ గీత వరకు అయితే పెడతాను. అంతకుముందు అయితే వంచుకునే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ బియ్యం కొత్త బియ్యం అని చెప్పాను కదా, మరి గంజి అయిపోతుంది. ఇలా గుర్తుగానే పెట్టుకున్నాం అనుకోండి, ఒకలాగే రోజు అన్నం ఒకలాగే అన్నం ఉంటుంది. మళ్ళీ వంచామనుకోండి ఒక రోజు ఏంటంటే ఎక్కువ గంజి పోయాల్సి వస్తుంది. ఎక్కువ నీళ్ళు పోసి గంజి ఎక్కువ అయ్యేసరికి గంజి అన్నాన్ని పట్టుకొని మరీ మెత్తగా జిగట జిగటగా అలా వస్తుంది. అందుకని చెప్పి అద్దేశారు అనుకోండి, మూడు వంతులు ఉడకంగానే వంతులు చిన్న మంట పెట్టేసుకోవడంగా నీరు నీరు తీసేసిద్ది. ఇంకా అయితే గ్యాస్ ఆపుకుంటున్నాను. ఇంకైతే పొయ్యి మీద అన్నం పప్పు అయితే వేసేసి ఇంకైతే అంట్లు తోందామని వచ్చాను. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదేంటంటే వీడియో ఏంటక్క అంత స్పీడ్ చేస్తున్నాను అనుకోకండి. వీడియో ఏంటంటే కొంచెం స్పీడ్ కొంచెం పెట్టాను, అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా వస్తుంది వీడియో. మళ్ళీ చాలా లెంది అయిద్ది వీడియో, పెద్దదైపోద్ది, అందుకని చెప్పేసి అయితే మాత్రం కొంచెం స్పీడ్గా పెట్టేశాను. ఏంటో అందరు శనగ బీకాలి శనగ బీకాలి అనుకుంటున్నారు. వాన అయితే మాత్రం ఆగకుండా పడుతూనే ఉంది. అందరు చెప్పుకుంటున్నారండి, ఇంక సీజన్ వచ్చేసింది కదా, ఎప్పుడైనా అంట శనగ వచ్చేసరికి ఖచ్చితంగా చినుకులు వస్తాయంట. శనగ అయిపోవడం ఆలస్యం, ఇంకా వాన చూద్దామన్నా ఉండదు, ఒకటే ఎండలు కాస్తాయి బాగా. ఈ నాలుగు రోజులే మనకు పని ఉండేసరికి ఇప్పుడు ఈ నాలుగు రోజులే పడతాయి, మనుషులు కొంచెం చీదర పెట్టడానికి అలా అని అందరూ చెప్పుకుంటున్నారు. ఏంటంటే శనక్కైతే వానగా లేకపోతే అంత బెస్ట్ అయిన పని ఇంకోటి ఉండదు. వాన పడిందంటే అది రిస్క్లో రిస్క్ అండి, మామూలు రిస్క్ కాదు. శనక్కాయలు రెండు రోజులు అట్లా ఆరబోయిపోయినా కానీ అవి అంతే వాసన వచ్చేసాయి, పనికిరావు. తిరగన్నా పోయాలి ఖచ్చితంగా అయితే మాత్రం. శనగ పంట మీద బాగా పండి రేటుగా ఉంటే మాత్రం వరి కంటే శనగ మీద కొంచెం డబ్బులు అనేవి ఎక్కువ వస్తాయి, దిగుబడి అది కొంచెం ఎక్కువ ఉంటుంది శనగ మీదే. కష్టం వచ్చేసి శనక్కి నీళ్ళే కట్టాలి, శనక్కి కూడా కొంచెం కష్టం ఉంటుంది అనుకోండి. కానీ వడ్లు అనుకోండి మనం వేసామనుకోండి నెల తర్వాత అలా ఇస్తారు కదా, చేతికైతే డబ్బులు ఇవ్వరు కదా. ఇదేంటంటే శనక్కాయ మాత్రం ఖచ్చితంగా ఎలా ఉన్న కాయ అయినా కొనుక్కెళ్తారు, ఒక రూపాయి అటో ఇటోగా. ఖచ్చితంగా చేతికి డబ్బులు ఇచ్చేసి ఆ తర్వాతే మాత్రం శనక్కాయలు అనేవి ఎత్తుతారు. దానివల్ల ఏంటంటే శనగ కొంచెం రేట్ ఎక్కువ అలా అనిపిస్తుంది. పెట్టుబడులకు వాటికి ఏంటంటే మనం ఎవరి దగ్గర తెచ్చుకున్నా కానీ వెంటనే వచ్చేస్తాయి కాబట్టి వెంటనే ఇచ్చేయచ్చు, అదో బెనిఫిట్ ఉంటుంది శనగ మీద అయితే. ఫైనల్గా నా అన్నం అయితే ఇంకైతే పొంగొచ్చేసింది. ఇవి లోపు అంట్లు కూడా అయిపోయాయి. ఇప్పుడే లేపితే మా వారిని ఏమన్నా అంటారని చెప్పేసి మజ్జిగ అన్న జిలుక్కుందాంలే అని చెప్పేసి అదిగోండి మేమైతే కొంచెం నీళ్ళు అయితే వేస్తాను, కానీ అంత గట్టిగా పేరుకుందో చూడండి పెరుగైతే. నేను దబర్నంతా కలిసినా కానీ చుక్క నీళ్ళు కూడా రాలేదు. మనం పాలు కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి అంత చిక్కగా అయితే పేరుకోదు కదా పెరుగైతే. నేను రోజు చెప్పాను కదండి నిన్న వీడియోలో కూడా, కొంచెం పెరుగైతే తీసి పెట్టి అవునైతే మజ్జిగ అయితే జిలుక్కుంటాను.
మీకు ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. మీరు అది నేను అనుకునేది కరెక్టా కాదనేది మీరు చెప్పండి. నిన్నైతే బాబు అయితే ఎస్టీ ఉందని చెప్పి చదివాడు. సరే ఓటీ కాదు ఎస్టీ అని చెప్పారంట. ఇంకా కొంచెం అయితే కొంచెం హోంవర్క్ అనేది ఇస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా ఏంటంటే చిన్నపిల్లడే కదండి, థర్డ్ క్లాస్ అయితే ఎంత ఉంటాడు. ఇంకా చదివాడు కానీ వాడికి బాగా రాలేదంట. అదైతే సారు కొట్టారంట పాపం. కొంచెం ఏంటంటే కర్ర తీసుకొని పెర్ర మీద కొట్టడం వల్ల అయితే వాతలాగా పడిపోయింది. నెక్స్ట్ పెట్టారమ్మా అని అడిగితే పెట్టలేదమ్మా అని చెప్పారు. అందరు నిల్చున్నారంట, ఎవరెవరు రానోళ్ళు నిల్చోమంటే. వీడు ఏంటంటే నాకు కొంచెం వచ్చు సార్, ఒకటి వచ్చు ఒకటి రాదు అని చెప్పాడంట. అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ అని చెప్పమని అడిగితే అడిగితే కొంచెం ఈ పిల్లలు ఎంత ఉన్నారంటే వాడు కొంచెం కొంచెం తప్పులు తప్పులుగా చెప్పాడంట. డిసెండింగ్ ఆర్డర్ అని చెప్పలేదంట. అందుకని కొట్టేసరికి వాసింది అలాగా. సరే భయం పెట్టాలే కానీ మరి అలా కొడితే కొంచెం ఎందుకు నాకు కూడా అలా చూడంగానే అయితే అలా కొడితే అలాగా అనిపించింది. నేనైతే మా మిస్కి ఫోన్ చేసి చెప్పాను, నేను చెప్తానమ్మా అని చెప్పింది. నాకైతే నచ్చలేదండి అలా కొడితే. వాడు ఈరోజు అయితే హోంవర్క్ చదవలేదని చెప్పి స్నానం చేయిస్తారా అంటే, నేను స్నానం చేయించుకో ఫస్ట్ నాకు ఆ క్వశ్చన్ చెప్పు అని అంటాడు. క్వశ్చన్ ఏంటంటే పెద్ద క్వశ్చన్ అది, జీకే ఆల్మోస్ట్ మ్యాథ్స్ ఒకటి ఎస్టీ అని చెప్పారంటే మ్యాథ్స్ చదివాడు. మళ్ళీ వచ్చేసి ఈవీఎస్ ఎస్టీ అని చెప్పేసి రెండు క్వశ్చన్లు చదివాడు. మళ్ళీ ఇన్ని ఎస్టీలు థర్డ్ క్లాస్కే పెడితే వాడు ఇంకేం చదువుతాడు చెప్పండి. వాడు ఉండేది ఒక్క రొంతు బుర్ర, దాన్ని ఇప్పుడే తినేస్తే తర్వాత ఇంకేముంటుందండి. అయితే నాకు ఈరోజు అయితే నాకు అలా కొంచెం సిచ్యువేషన్ అయితే దొరికింది జరిగింది అనుకుంటున్నాను. ఈరోజు నుంచి నైట్ హోంవర్క్ రాసుకునేటప్పుడు చదువుకోమ్మ, ఉదయం లేసి ఎప్పుడు చదువుకుంటావు, నైట్కే చదివిద్దామని అనుకుంటున్నాను. ఉదయం లేసి అయితే చాలా హడావిడి అయిపోతుంది, బస్సు కూడా కొంచెం ఎర్లీగానే వస్తే పని చేసుకొని అలాగా. నైట్ ఏంటంటే ఇంక హోంవర్క్ రాసుకొని ఇంకా నాకు చూ చదవబుద్ధి కదమ్మా అది ఇది అని అంటాడు. ఇంకా ఎట్లయినా కానీ ఈరోజు ఏంటంటే నైట్ హోంవర్క్ అయిపోగానే కాస్త ఒక్కటైనా చదువుకున్నాడు అనుకోండి. ఏం చదువుతాడండి పాపం, అక్షరాలు వస్తున్నాయా ఏం చదువుతాడు. నాకైతే అలాగే అనిపిస్తుంది. థర్డ్ క్లాస్లో అంత అప్పుడే అంత కష్టం పదాలు నేర్చుకొని. ఫస్ట్ నుంచి మనం ఏదైనా కానీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం బేస్ మట్టం ఏంటంటే గట్టిగానే ఉండాలి. మేమైతే కొంచెం ఫస్ట్లో కొంచెం ఏంటంటే తెలియక మాకే మంచిగా ఏదన్నా మంచి స్కూల్ పంపించుంటే సరిపోయేది. ఫస్ట్లో కొంచెం నెగ్లెక్ట్ చేసాము. దానివల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక్క మేడం అయ్యేసరికి చిన్నగా లాక్కొని వచ్చాడు. ఈ ఇయరు ఏంటంటే సబ్జెక్ట్కి రెండు సబ్జెక్ట్కి ఒకరయ్యి కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు. అలవాటైపోద్ది. కాకపోతే అది మా దాకా కూడా వచ్చేది కాదు. ఉదయం అలా చేయడం వల్ల ఏంటంటే మాది ఆ విషయం అనేది మా దాకా వచ్చింది. మేమైతే టీచర్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. ఎలా జరిగిద్దో.
ఇంకా అయితే ఆల్మోస్ట్ అలా అయితే బర్రెల దగ్గర పని కూడా అయిపోయింది. బర్రెల దగ్గర నేను ఈరోజు పని చేసేటప్పుడు అయితే వీడియో ఎక్కువ తీయడానికి కుదరలేదు, గడ్డి కూడా వేయలేదండి. పని అయితే ఇంక అప్పటికి సరిపోయింది. సరే ఇంట్లో కసులు చిమ్ముకొని ఇల్లు తుడుచుకున్నాక మళ్ళీ వేయొచ్చు అని చెప్పేసి ఇంక అందుకని ఆగిపోయాను. లేకవంగంలో ఒక మేత అయితే వేసాను ఈరోజు పచ్చిగడ్డి. ఇంకా తిన్నాయని ధీమాతోటి ఇంట్లో పని చేసుకున్నాక వెళ్ళొచ్చులే అని చెప్పేసి అందుకని ఆగిపోయాను. ఈరోజు సాటర్డే కదండి, అందుకని చెప్పేసి ఇల్లు కూడా తుడిచేసాను. ఇంకేముందండి, ఈ మధ్య వాన పడుతుంది, బొజక్కి ఇల్లు తొడవకపోతే ఇంక అంతే సంగతులు. అందుకని చెప్పి ఆల్మోస్ట్ వాళ్ళు తుడుస్తూనే ఉన్నాం. చూడండి మాకు మెట్ల మీద నుంచి ఏంటంటే కానాలు పెట్టలేదు, కానాలు పెడితే ఎటు నీళ్ళు అటు వెళ్ళిపోతాయి. ఈ వరుస కట్టేసరికి ఇంకా నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేసి ఆగుతాయి. చూసారు అక్కడ కూడా గారబెట్టినట్టు వచ్చింది. ఎంత క్లీన్ చేసినా పోపోయేసరికి ఇంక దాన్ని వదిలేసాము. ఇంకేంటంటే ముందు పక్కన అంతా రొచ్చు రొచ్చే, ఇంకా ఎవరన్నా వచ్చి చూస్తే మళ్ళీ బాగోదు అలా అనిపించిద్ది. ఏం చేస్తాం. మా అత్తయ్య అయితే ఈరోజు బర్రెల దగ్గరికి రాలేదు, మేమైతే ఈ గొంతుగా అడిగేసింది. నేనే ఈరోజు అయితే మాత్రం బర్రెలు మూడింటిని నీళ్ళకిప్పేసి ఒళ్ళులు ఏం చేస్తామండి, గబగబా వాన టైం వాన పడుతుంది ఒక్కో చినుకు ఒక్కో చినుకు, గబగబా వాటి కొళ్ళు కడిగేసి ఒకేసారి ఇంకా అంత పాలు తీసుకొని వచ్చాను. ఈరోజు అయితే పని దగ్గర కొంచెం తొందర అయిపోయింది. మా హస్బెండ్, మా మామి, మా అత్త వాళ్ళు కూడా ఈరోజు వాన పడుతుండేసరికి అందుకని తొందరగా అయితే లేగలేదు, కొంచెం నిదానమైంది, లేచేసరికి లేట్ అయిపోయింది. రోజు పని అయ్యే టయానికి కూడా ఈరోజు బర్రెల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఒక బర్రె నిప్పుకొని గబగబా ఒకదానికి ఒళ్ళు కడుక్కుంటా ఒకసారి గచ్చుకు నీళ్ళు పోస్తా అలా అయితే స్పీడ్ స్పీడ్గా అయితే ఈరోజు నాకైతే టెన్షన్ వచ్చింది పని అయిద్దా కాదా అని. చిన్నంగా అయితే గబగబా చేసేసాను. ఇంకా అయితే బర్రెలకి గడ్డేద్దామని వచ్చాను. బర్రెలు అయితే పునుకో ఉన్నాయి. గచ్చు కూడా ఏంటంటే మరిన్ని నీళ్ళు పోసి గబగబా పోసేదానికంటే కొన్ని నీళ్ళు పోసేసి ఇంక చిమ్మేస్తే నీట్గా అయిపోద్ది కదా, అందుకని ఎట్లా చినుకులు పడుతున్నాయి, చినుకుల మీద అయ్యేసరికి పోయిందిలేండి, లేకపోతే అంత తొందరగా అయితే అవనే అవ్వదు. ఇంకా అయితే నిన్నటి గడ్డ అయితే నైట్ వేస్తే ఏంటంటే సొప్పు అయితే తింటున్నాయి, గడ్డ ఏంటంటే గిన్నెల గడ్డ ఉంటుంది కదా దాన్ని అయితే అంతే ఉంచుతున్నాయి. నైట్ వేసింది అయితే ఇంకొంచెం ఉంది గాల్లో కూడా, ఇంకా అదైతే తినవలేండి, ఇంక దిబ్బకే ఎత్తేసేయాల్సి వచ్చింది. ఇంక సొప్ప రెండు ఉంటేనేమో సొప్పేమో ఆట దంటు బొంటు అంతా నవ్వులు పడేస్తున్నాయి, ఏమో కొంచెం అలాగే పెట్టేస్తున్నాయి తినకుండా. బర్లింగ్ ఏముంది, మనం గడ్డిగా చూసామంటే టంగులు లెగుస్తాయి. ఇప్పుడు అంతగా ఉండదు కానీ రేపు నాట్ల సీజన్కి అప్పటికైతే ఇంకా గడ్డికి కొంచెం అప్పుడు కొంచెం సీజన్ అన్ సీజన్ కాబట్టి కొంచెం ఒక మో రెండు మోపులు ఉన్నాయి. ఒక మోపు అయితే ఏ ఒకటిన్నర మోపు ఉందండి, రెండు పనులు ఉందిలే, రెండు పనులు దీనికి వేసేసాను. మోపులది అయితే ఓడదీసి లోపల దానికి అచ్చం వేసేసాను. ఖచ్చితంగా రెండు మేతలు అయితే అలా వచ్చిద్ది. ఒక మేప మేత అయితే ఇప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నర అలా అయింది. మళ్ళీ వచ్చేసి పన్నెండింటికి అలా వేయొచ్చులేని ఒక మేత వేసి ఒక మేత ఉంచేసాను.
ఇంకైతే మాత్రం ఆల్మోస్ట్ ఆల్ పని అంతా అయిపోయినట్టే. ఇంట్లో పని, బర్రెల దగ్గర గడ్డి కూడా వేసామంటే ఇంక అయిపోయినట్టే అండి. పన్నెండింటికి మళ్ళీ వచ్చేసి మేత వేసి పేడపల్లి పక్కేసేస్తే మధ్యాహ్నమే పని, ఇంక అంతకైతే ఉండదు. నిన్నైతే బట్టలు ఉతకలేదు, బట్టలు అయితే నానబెట్టున్నాను బకెట్లో అయితే కొన్ని. ఇంకా బట్టలు ఉతికేస్తే ఇంక నాకు ఇంక అంత ఏం పని ఉండదండి. ఒక్కో చినుకు ఒక్కో చినుకు అయితే రాలుతున్నాయి, కనిపిస్తుంది స్క్రీన్ మీద కూడా. ఇంకా బట్టలు అయితే అచ్చం ఉన్నాయి. ఇంకా ఉతికేసి ఏంటంటే ఆ పని అయ్యేసరికి ఈలోపే మామయ్య మా వారు అన్నానికి అయితే వచ్చారు. ఇంక వాళ్ళకి కూడా అన్నం పెట్టేసి ఇంకా అన్నం తిన్నాం అనుకో, నాకు ఎందుకో బట్టలు ఉతకాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. ఇంక అందుకని అయితే వాళ్ళకి పెట్టేసి కూర్చొని ఇంకా అంతనొచ్చి ఏడు పని అయితే చేసేసుకున్నాను. ఇంకా అయితే బట్టలు కూడా ఉతికేది అయిపోయిందండి. ఇంక దండం మీద అయితే ఆరేస్తున్నాను. ఇక్కడైతే వాన పడ్డా కానీ పెద్ద వాన అయితేనే తడుస్తాయి, లేకపోతే తడవు బట్టలు అయితే. ఇల్లు అడ్డం ఉంది, అందుకని చెప్పేసి ఎప్పుడైనా బట్టలు ఇక్కడ ఆరేస్తాను. రెండు మూడు రోజులు వాన పడ్డా కానీ నీళ్ళన్నీ ఆరేదాకైతే ఎడ ఉంచేసుకుంటాను. నీళ్ళు ఆరిపోయినాక ఏంటంటే ఇంట్లోకి తీసుకొచ్చుకొని లోపల ఫ్యాన్ వేసుకొని లోపల ఆరేసుకుంటామండి. నైట్ అలా ఫ్యాన్ వేస్తాం కదా, ఆ ఫ్యాన్ గాలికి ఏంటంటే ఆరిపోతాయి. యూనిఫామ్లు, పిల్లల డ్రాయర్లు, కచ్చీఫ్లు అన్నీ అయితే అంతే చేస్తాను. ఇంకా ఇంకేం చేస్తాం, ఇంకేం ఆరేసుకోవడానికి తావులేనప్పుడు ఇంకేం చేసేది ఏం లేదు కదండి. ఇంకా ఆ పనే చేస్తాను. బట్టలు మామూలుగా సమ్మర్లో అయినా ఇక్కడే వేస్తాను. మామూలుగా ఇంకా చలికాలం అలా అయితే మాత్రం మిద్ది మీద ఆరేసుకుంటామండి. ఇంక రోజు నా వ్లాగ్ అయితే ఇంతే ఉంటుందండి. ఇంట్లో పని చేసుకోవడం, ఇంకా బర్రెల దగ్గర పని, ఇంకా అది ఇంక ఈ పని అంతా చేసి మళ్ళీ పొలానికి వెళ్ళి చేయాలంటే మాత్రం అంత కెపాసిటీ ఉండి అంత చేసిన దాన్ని అయితే కాదు, ఇంక అంత అయితే చేయలేను. ఇంక చేసానా కానీ ఇంకెప్పుడో ఒక రోజు అయితే సరే, కానీ రోజు అయితే వెళ్ళి చేయాలంటే కొంచెం కష్టమేను. ఫైనల్గా బట్టలు కూడా ఆరేసేది అయిపోయిందండి. ఇప్పుడే అయితే కడుపులోకి అయితే పెద్దగా పందికొక్కులు అయితే వచ్చి తూరినట్టే అనిపిస్తుంది. నేను గబగబా అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇప్పుడు టైం అయితే మాత్రం ఖచ్చితంగా టెన్ అయింది. ఇంకా అయితే గబగబా ఆకలేస్తుంది, ఇంక తిందామని వెళ్ళాను. మా వారైతే బయట నుంచి వస్తా, ఈరోజు శనివారం కదండి, గుడి దగ్గర ప్రసాదం పెడుతున్నారంటే ఎత్తుకొని వచ్చారు. ఈ ప్రసాదం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆ పూజారి చేస్తారంట, టేస్ట్ అయితే బాగుంటుంది. తెస్తే మా వారు కొంచెం తినేసి నాకైతే ఆడ పెట్టేశారు. చెప్పాను కదండి సాంబార్ అన్నం అని. ఈరోజు సాంబార్ వేసుకొని అయితే మాత్రం అన్నం అయితే లాగిచ్చేసాను. నాకు ఎందుకో సాంబార్ అయితే మజ్జిగ లాగే ఉంటే బాగా నచ్చుతుంది, చిక్కగా గట్టిగా ఉంటే నేను అస్సలు తినబుద్ధి కాదు. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు మనం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you for watching friends. Bye bye.